ఒంటిమిట్ట మండలం రాచగుడిపల్లి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులు కార్యక్రమంలో తెదేపా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. రాచగుడిపల్లి గ్రామానికి విచ్చేసిన ఆయనకు గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు శాలువాతో సత్కరించి పూలమాలలు వేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ హక్కు భూరక్షణ కార్యక్రమం పేరుతో గత వైసీపీ ప్రభుత్వంలో అనేక తప్పులు జరిగాయని, ఆ తప్పులను సరిచేసేందుకు రైతులు కార్యాలయాల చుట్టూ తిరిగి ఇబ్బంది పడకుండా కూటమి ప్రభుత్వం అధికారులను గ్రామాలకే పంపుతోందని, రెవెన్యూ సదస్సులను నిర్వహించి భూ సమస్యలు పరిష్కరిస్తోంది. రెవెన్యూ సదస్సులు పొలం ఉన్న ప్రతి రైతుకు ఎంతో ఉపయోగకరంగాని, పిటిషనర్లు కుటుంబ ధృవీకరణ పత్రాలు, భూస్వాధీన ధృవీకరణ పత్రాలు మరియు తమ వ్యవసాయ భూములకు సంబంధించి సరిహద్దు వివాదాల పరిష్కారాలను రెవెన్యూ సమావేశాల ద్వారా పొందవచ్చునని, రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 6 నుంచి జనవరి 8వ తేదీలోపు సదస్సులు నిర్వహించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, ఇది మంచి అవకాశం, రైతులంతా సద్వినియోగం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డి అన్నారు. అనంతరం ఒంటిమిట్ట మండల ఎన్డీఏ నాయకులు కార్యకర్తలతో ఆప్యాయంగా పలకరించారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పి గంగిరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కడప మౌలాలి, సుంకేసుల చౌడయ్య, మండల యువ నాయకులు D Raghuram Reddy, M Madan Mohan Reddy, P Vijayaramaiah, BJP మండల అధ్యక్షులు బి శివరాజు, ఖాదర్ బాషా, రెహమతుల్లా, నంద్యాల వెంకటేష్, మండెం నాగరాజు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.